AR Akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒక అద్భుతమైన ఇల్లు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు siddipet లో రాఘవేంద్ర నగర్లో ఉంది, వీధి నెంబర్ 2. మనకు లోపలికి ఎంటర్ అవుతుంటే చూడొచ్చు, టైల్స్ డోర్ పక్కన. మనకు మెట్ల కింద చూసుకుంటే ఒక పబ్లిక్ బాత్రూమ్ లెక్క మెట్ల కింద మంచిగా చేశారు. మనకు లోపలికి ఎంటర్ అవుదాం. ఇల్లు అనేది ఈ డోర్స్ వచ్చి మనకు టేకు. మనకు లోపలికి ఎంటర్ అవుతుండగానే బండలు అనేటివి మనకు గ్రానైట్ మంచిగా గ్రానైట్తో మంచిగా చేయించారు. ఫాల్ సీలింగ్ చేయించారు ఇల్లు. ఇది ఇల్లు అనేది మొత్తం ఇంకా పూర్తిగాలే. మనకు రైట్ సైడ్లో ఇంటి కాగానే రైట్ సైడ్లో చూసుకుంటే టీవీ పెట్టుకున్నందుకు అద్భుతమైన సెల్ఫ్లతోనే బాగా చేశారు. ఇది మీద చూసుకుంటే మనకు మొత్తం ఫాల్ సీలింగ్ మొత్తం ఇంకా వర్క్ అనేది పూర్తిగాలే. మనకు ఇంకో ఎంట్రీ కాగానే రైట్ సైడ్లో చూసుకుంటే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మొత్తం చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇలా సుధా గ్రానైట్తోని మంచిగా చేశారు. మనకు సెల్ఫ్లు అయినా సరే ఇది మొత్తం సూపర్ సూపర్ ఉంది ఇల్లు. చూడండి, మీకు రైట్ సైడ్లో మంచిగా ఉంది. బెడ్రూమ్లో ప్రతి బెడ్రూమ్లో అనేది మనకు ఫాల్ సీలింగ్ అనేది చేశారు. లైట్లతోని లుకింగ్తోని బాగుంది. మనకు డోర్లు అయినా సరే కిటికీలు అయినా సరే మొత్తం టేకుతోనే చేశారు. ఇది వచ్చేసి బాత్రూమ్. బాత్రూంలో సుధా టైల్స్ అనేది బాగా చేశారు. ఇంకా మొత్తం వర్క్ అనేది పూర్తిగాలే. వర్క్ ఇంకా చాలా పెండింగ్ ఉంది. మనకు వచ్చేసి siddipet లో ఉంది ఇల్లు, రాఘవేంద్ర నగర్ కోటిలింగాల టెంపుల్ దగ్గర. అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కనబడేది మనకు కనబడేది మాస్టర్ బెడ్రూమ్. అందులోకి వెళ్దాం, చూద్దాం మనం. ఇందులో చూసుకుంటే మనకు రెండిట్లలో ఈ మనకు బెడ్రూమ్లు అనేది రెండిట్లలో అటాచ్ బాత్రూమ్తోనే వచ్చాయి. రెండిట్లలో ఫాల్ సీలింగ్ అని చేశారు. దీని ఓనర్ బాగా చేశారు. దీని ఓనర్ సుధా బిల్డరే, బాగా చేశారు. మన సెల్ఫ్లైనా సరే ఏదైనా సరే ఫాల్ సీలింగ్ అయినా మన కలరింగ్ అయినా బండలైనా ఏదైనా కానీ బాగా చేశారు. దీనిలో సుధా attach bathroom, 2 side attach bathroom ఉంది. మనకు రెండు బెడ్రూమ్లలో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇంకా బాత్రూమ్స్ అనేది మొత్తం ఇల్లు అనేది ఇంకా మొత్తం పూర్తిగాలే. మనం ఇల్లు ఇట్లా పూర్తి చేసుకుందామని ఇస్తారు, లేకపోతే మొత్తం పూర్తి చేయమని ఇచ్చినా ఇస్తారు. మనకు ఇది వచ్చేసి కిచెన్. అన్ని డోర్లు అనేది మనకు వాళ్ళు టేక్తోనే చేయించారు. కిచెన్ చూసుకుంటే కిచెన్కి ఎంట్రీ కాగానే మనకు దేవుని రూమ్ అనేది మంచిగా వాస్తు ప్రకారం కట్టారు. దేవుని రూము అయినా సరే కిచెన్ అయినా సరే ఇల్లు అనేది మొత్తం వాస్తు ప్రకారం కట్టారు. ఇది వచ్చేసి మన కిచెను మొత్తం చూడండి ఎంత మంచిగా ఉందో, అద్భుతంగా అంటే అద్భుతంగా కట్టారు. కిచెన్లో సుత మనకు టైల్స్ నచ్చిన టైల్స్ వేసారు, మంచిగా ఉంటాయి. మనకు బ్యాక్ సైడ్ చూడండి, ఇంటి మొత్తం చూసే ప్రయత్నం చేస్తా. ఇది ఇక బ్యాక్ సైడ్ డోర్ తీసి చూద్దాం.
మనకు సంది బ్యాక్ సైడ్ వెనక చుట్టుపక్కల ఇండ్లు అనేటివి ఉన్నాయి. మంచిగా ఖాళీ ప్లేసు, మంచిగా విశాలమైన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మనం ఒక నల్ల పెట్టుకోవచ్చు కావాలనుకుంటే, బట్టలు పిండుకుందానికైనా దేనికైనా. ఈ సంధి మనకు విశాలమైన ప్లేస్, ముందటైనా బ్యాక్ సైడ్ అయినా ఎక్కడైనా విశాలమైన ప్లేస్ ఇది. మంచిగా ఉంది ఇల్లు మనకు వచ్చేసి. చాలా అంటే చాలా అద్భుతమైన ఇల్లు. మనకి ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి 70 లక్షలు చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, ఎందుకంటే 70 లక్షలు నార్త్ ఫేస్ ఇది. మంచిగా ఉంది ఇల్లు, ఫిక్స్ రేట్ అని ఏం లేదు. మనకి చెప్పే రేట్ అయితే 70 లక్షలు చెప్తుండు. ముందర మనం చూసుకోవచ్చు ఖాళీ ప్లేసు. మళ్ళీ దీనికి 30 ఫీట్ల రోడ్డు, మనకు ముందట అయితే 30 ఫీట్ల రోడ్డు ఉంది. బాగుంది ఇల్లు మనకు. 100 to 100% మీకు నచ్చుతుంది, ఎందుకంటే అంత సూపర్గా ఉంది ఇల్లు. 30 ఫీట్ల రోడ్డు, 150 గజాల ల్యాండ్ ఇది. ఇది వచ్చేసి మనకు siddipetలో ఉంది ఇల్లు, రాఘవేంద్ర నగర్ వీధి నంబర్ 2. మంచిగా ఉంది ఇల్లు మనకు చూసుకుంటే ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది ఇల్లు. మంచిగా వాస్తు ప్రకారం కట్టాడు ఇల్లు అనేది. మనకు ఎంత వాస్తు అంటే అంత మంచిగా వాస్తు ప్రకారం కట్టాడు. మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 70 లక్షలు చెప్తుండు. ఇక్కడ ఫిక్స్ రేట్ అని ఏం లేదు, ఎందుకంటే 100% మన దగ్గర ఫిక్స్ రేట్ అనేది డైరెక్ట్ ఓనర్స్ కాబట్టి మన దగ్గర ఫిక్స్ రేట్ అని ఏముండదు. 70 లక్షలు ఇది ఓనర్ తగ్గుతాడు 100 to 100% loan Sudha వస్తుంది. లోన్ సుధా వెళ్ళొచ్చు మనం, 100కు 100% లోన్ సుధా వెళ్ళొచ్చు. 150 గజాలు, రాఘవేంద్ర నగర్ కోటిలింగాల గుడికి ఆపోజిట్ ఉంటుంది ఇది గల్లీ అనేది. రాఘవేంద్ర నగర్ వీధి నంబర్ 2, 70 లక్షలు చెప్తున్నాం. ఫిక్స్డ్ రేట్ ఏం లేదు, తగ్గుతాడు 100%. అంత బాగుంది ఇల్లు. చూడండి, మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయండి. నాకు కాల్ చేస్తే నేనే దగ్గర ఉండి చూస్తా. అలానే ఈ వీడియో మీ చుట్టాలకైనా సరే, మీ ఫ్రెండ్స్కైనా సరే, ఇండ్లు కొనేటోళ్ళు ఉంటే, జాగాలు కొనేటోళ్ళు ఉంటే నా వీడియో అనేది మీ ఫ్రెండ్స్కైనా మీ చుట్టాలకైనా జర షేర్ చేయండి. జర సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకో 10 మందికి పంపితే వాళ్ళకి సుధా అర్థమైపోతుంది మన వీడియోలో ఏంటంటే మనం తక్కువ ధరలో ఇండ్లు ఇప్పిస్తాం, మంచి జెన్యున్ ఇండ్లు ఇప్పిస్తాం. చూడండి, మీ ఫ్రెండ్స్కైనా సరే, మీ బంధువులకైనా సరే, వాళ్ళకి ఎవరికైనా ఇండ్లు అవసరం ఉన్నా, ల్యాండ్స్ అవసరం ఉన్నా మన siddipetలో చుట్టుపక్కల ఎక్కడైనా సరే మన వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. మనకు వాట్సాప్లో మెసేజ్ చేయమని లేకపోతే కాల్ చేయమనండి. మనమే దగ్గర ఉండి చూస్తాం. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినాక నాకు కాల్ చేయండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.